ఈరోజు Anjeer చెట్టు చూపిస్తున్నాను. పండ్లు వచ్చే టైంకి కోతులన్నీ అసలు కట్ చేసుకొని తినేసి వెళ్ళిపోతున్నాయి అనమాట. చూసారా అసలు ఎన్ని కాయలు వచ్చినాయో. ప్రతి కొమ్మకి Anjeer వస్తదండి. 3 4 పైన ఒకటి, ఇగో కింద. ఎవ్రీ మంత్ కి ఒకసారి వర్మీ కంపోస్ట్ ఇస్తుంటాను. ఇంకా అలాగే కొన్ని ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను అనమాట. Anjeer పెంచుకోవడం అయితే మిద్దె తోటలో చాలా చాలా ఈజీ. అసలు మనం మొక్క వేసుకుంటే చాలండి, దీనికి పురుగు రాదు, ఏం రాదు. కోతులు బెడద లేకపోతే మాత్రం Anjeer అన్ని మనం చక్కగా తినొచ్చు. ఏదో సామెత చెప్తారు కదా, అంగట్లో అన్ని ఉన్నా అల్లుడి నోట్లో ఏదో అని. అలా మా చెట్టుకి కాయలు వచ్చినా తినడానికి మాకు మాత్రం యోగం లేదనమాట. ఇది Anjeer చెట్టు. మా తోటలో ఆరెంజెస్. లల్లలా.